Welcome to my channel. నా ఛానల్ పేరు Namsari Vlogs. ఇప్పుడు ఈరోజు నేను నాలుగు రకాల ఫ్రై చూపిస్తున్నాను, ఫ్రైడ్స్. ముందుగా ఎగ్ ఫ్రై ఎగ్ ఎగ్ చూపిస్తున్నాను, ఎగ్ ఫ్రై చేసే చేయడము. ముందుగా నా వీడియోని మొదటిసారిగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఎగ్ ఫ్రై ఒక మూడు ఎగ్స్ తీసుకొని ఇలాగ ఫ్రై చేశాను చూడండి. మనం ఉత్తదైనా తినచ్చు, లేదా చపాతీలోకైనా తినచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. ఇందులోకి నేను సింపుల్గా ఇంకొకటి ఏంటంటే ఒక ఆలు, ఒక మీడియం సైజు ఆలు తీసుకొని ఇలాగ చిన్నగా తురుముకున్నాను. ఆలు వేయడం మూలంగా టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్గా ఆలును ఉడకబెట్టైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ చిన్నగా తురుముకొని వేసుకుంటున్నాను. ఆలు వేస్తే ఆలు అందులో వేసినట్టుగా కూడా కనిపించదు ఎగ్లోకి. ఎగ్ ఎగ్ ఫ్లేవరే ఉంటుంది కానీ ఆలు ఫ్లేవర్ అయితే ఉండదు. అలాగా ఇంకా కావాలనుకుంటే ఇందులోకి పన్నీర్ అయినా వేసుకోవచ్చు. పన్నీర్ ఉంటే పన్నీర్ కానీ ఇలాగ తురుముకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను నేను. త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆలు మొత్తం ప్యాన్కి అతుక్కుపోతుంది. ఇప్పుడుగా అతుక్కుంటుంది చూడండి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం వేసినటువంటి ఆయిల్ మొత్తం ఆలులోనే ఉండిపోతుంది చూడండి. ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు చూడండి, అతుక్కుపోయింది చూడండి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టినామంటే అతుక్కుపోతుంది. అది సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ వేయకుండా ఉన్నటువంటి కొద్ది ఆయిల్లోనే మనం అందులోకి పండు మిరపకాయలు అలాగే ఆనియన్స్ వేసి కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అంతే, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇందులో ఆయిల్ వేయలేదు, ఎందుకంటే ఆలులోకి ఎక్కువ వేసాం కదా, అదే సరిపోతుంది. ఇప్పుడు మూడు ఎగ్స్ తీసుకున్నాను. మూడు ఎగ్స్ ఇలాగా మూడు ఎగ్స్ వేసేసి లో ఫ్లేమ్లోనే, ఎందుకంటే ఆయిల్ లేదు కదా, అతుకుపోతుంది మొత్తం అంతా ప్యాన్కే. లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఇలాగ కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి చిన్న చిన్న ముక్కల్లాగా వస్తాయి. అలా కాకుండా అలాగే ఉంచేస్తే మనకి మొత్తం ఆమ్లెట్ లాగా వచ్చేస్తుంది కదా. అలా కాకుండా ఇలాగ కంటిన్యూగా కలుపుతూ ప్యాన్కి అతుక్కోకుండా చూసుకోవాలి. ఆయిల్ లేకుండా చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఉందండి. ఇప్పుడు మనం వేసేటువంటి ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఆలులోనే ఉంటుంది కదా. ఆలులో ఎక్కువగా వేసుకున్నాం కదా, ఈ ఆలు మొత్తం వేసేసి ఆయిల్ ఆయిల్లో ఉండే మొత్తం ఆయిల్ అంతా ఇందులో ఉంది మొత్తం. ఇప్పుడు ఇప్పుడు ఎగ్లో బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే మనం ఎగ్ ఎగ్గు తర్వాత ఆలు టేస్ట్ అనేటువంటిది రెండు మనకి డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మనకి ఇందులో మనం ఆలు వేసినట్టుగా కూడా చాలామంది గుర్తుపట్టలేరు, అలాగుంటుంది. మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూడండి, ఇంకా లైట్గా కనిపిస్తుంది కదా ఆలు, అలా కనిపించకుండా ఇలాగా స్మాష్ చేసేసుకుంటే ఎగ్లోకి కలిసిపోతుంది. అంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకుంటేనే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది, మనకి బాగా ఫ్రై అవుతుంది. కాబట్టి చూడండి, చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోయింది మొత్తం అంతా. ఇప్పుడు చూస్తా అంటే ఆలు నీకు ఇందులో ఎక్కడా కనిపించట్లేదు. ఇంకా కనిపిస్తుంది అనుకుంటే మనం చిన్నగా స్పూన్తోనే ఇలాగ స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు అంతా మిక్స్ అయిపోయింది. ఆలు అలాగే ఎగ్ పూర్తిగా మిక్స్ అయిపోయింది. ఇందులో కావాలనుకుంటే ఇంకా మనము క్యాప్సికమ్ ముక్కలు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మిరియాలు చూడండి, కచ్చా పచ్చాగా లైట్గా, మరీ ఎక్కువగా మెత్తగా కాకుండా ఇలాగా క్రష్ చేసుకొని అందులోకి వేసుకుంటే మనం నమిలేటప్పుడు మన పంటికి తగులుతా అంటే చాలా బాగుంటాయి మిరియాలు. మిరియాల టేస్ట్ ఎగ్గులోకి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలాగా రెడీ చేసేసుకొని మనం మొత్తం అందులోకి వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది చూడండి. సింపుల్గా మనకి వెరైటీగా ఉంటుంది. ఎగ్ వేసాం కదా, వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఎగ్గులోకి ఎప్పుడైనా సాల్ట్ లాస్ట్లోనే వేసుకోవాలి. ఫస్ట్లో వేసుకుంటే మొత్తం ఉప్పు ఎక్కువగా అన్నట్టుగా కనిపిస్తుంది కాబట్టి చివర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి, మనం ఇప్పుడు ఇందాక మనం కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదా, దంచుకునేటువంటి మిరియా మిరియాల పొడి వేసుకొని ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు మాత్రమే వేస్తున్నాను, నా దగ్గర కొత్తిమీర లేదు ఇప్పుడు ప్రస్తుతానికి వేయడానికి. వేసేసి అయిపోయిందండి, రెడీ అయిపోయింది ఎగ్ ఫ్రై. ఇప్పుడు రెండోటువంటి రెండో రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై ఇలాగ రావాలంటే ముందుగా మనం దొండకాయ ముక్కల్ని అటువైపు ఇటువైపు రెండు వైపులు కట్ చేసుకొని ఒక దొండకాయ ముక్కని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి నేను పల్లీలు, కొబ్బరి, నువ్వులు, అలాగే తెల్లగడ్డ ఇవి మాత్రమే తీసుకున్నాను. కారం వేసుకుంటాం లాస్ట్లో. ఇప్పుడు దొండకాయలు ఫ్రై చేసుకోవాలంటే మనకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా తీసుకోవాలి. దొండకాయలు ఫ్రై అవ్వాలంటే ఇలాగ పొడుగ్గా కట్ చేసుకున్న దొండకాయల్ని మనం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఫ్రై అవుతుంది. ఆయిల్ తక్కువగా ఉంటే ఏమవుతుందంటే ఫ్రై కాదు, అతుకుపోతాయి మొత్తం అంతా ప్యాన్కి. ఇలాగ మనము లో ఫ్లేమ్ అలాగే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ కలుపుకొని ఒక ఐదు నిమిషాలు కలిపి మూత పెట్టుకొని ఇలాగ ఉడికించుకోవాలి. ఇలాగా దగ్గర దగ్గరగా ఒక నాలుగైదు సార్లు ఇలాగ మనం మనం ఒక ఐదు నిమిషాలకు ఒకసారి ఇలాగ మూత తీస్తూ ఇలాగ కలుపుతూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. వాటర్ వేయకూడదు, వాటర్ వేస్తే ఆ టేస్టే మారిపోతుంది. మనకి ఒరిజినల్ టేస్ట్ రావాలి అంటే అందులోకి వాటర్ వేయకుండా జస్ట్ ఆయిల్తోనే అలాగే ఆవిరితోనే మనం ఫ్రై చేసుకోవాలి టోటల్గా. అలాగ ఫ్రై చేసుకుంటేనే దొండకాయ బాగుంటుంది. సో ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. హాఫ్ బాయిల్ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కంటిన్యూగా అలాగే మనము ఒక ఐదారు సార్లు మరి ఒక ఫైవ్ టైమ్స్ అలాగా మూత పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసాను చూడండి. ఉప్పు వేసేసుకొని ఇలాగా పూర్తిగా మనకి ఫ్రై అయినాయి అనుకుంటే అప్పుడు మనం ఇందులోకి మనం కొద్దిగా కరివేపాకు వేసుకున్నచ్చు అంటే కొద్దిగా కరివేపాకు ఇంకా ఎక్కువగా ఉంటే ఎక్కువగా వేసుకోవచ్చు, ఎంతైనా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు ఏమో కరివేపాకు వేసేసుకొని మొత్తం ఒక్క ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఇలాగ రెడీ అయిపోయింది చూడండి. ఈ మాత్రం ఫ్రై అయితే చాలు, మరీ ఎక్కువ రోస్ట్ అయితే కానీ ఏమంత బాగోదు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పల్లీలు, కొబ్బరి, నువ్వులు, అలాగే వెల్లుల్లి వేసాం కదా, మొత్తం అంతా మిక్సీ పట్టుకున్నా. అలాగే అందులోకి కారం వేసుకున్నాను. కారం వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. పల్లీల పౌడరు మొత్తం అదంతా ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, మరి ఎక్కువ వేసుకున్నా కూడా అంత బాగోదు. నాకు కొద్దిగా తక్కువగానే ఉంది, అందుకే మరి కాస్త వేసుకుంటున్నాను. వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే, అంతే రెడీ అయిపోయిందండి. దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది చూడండి, ఇలాగ వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ చూపించబోయేటువంటి రెసిపీ కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై ఇలాగ రావాలంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాకరకాయ తీసుకున్నాను. ఆ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాకరకాయతో ఇలాగ చేశాను చూడండి, ఇంత మాత్రం వచ్చింది. ఎక్కువ కాదు కదా, ఫ్రై అయ్యే కొద్దీ కాకరకాయ కొద్దిగానే అవుతుంది. అలాగ వచ్చింది. ఇప్పుడు ఇందులోకి నేను వేసినటువంటిది ఏంటంటే కారము ఒక స్పూను, అలాగే కొబ్బరి, ఒక చిన్న వెల్లుల్లి, బెల్లం బెల్లం ఒక వంట తీసుకున్నాను. కావాలనుకుంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక మూడు కాకరకాయలు తీసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే మనం ఫ్రై చేసుకోవడానికి ఈజీ అవుతుంది. వాటర్ వేయకుండా without వాటర్తో మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు ఇలాగ మందంగా ఉండేటువంటి ప్యాన్ తీసుకోవాలి. మందంగా ఉండేటువంటి ప్యాన్ తీసుకుంటే మనకి ఫ్రై అయ్యడం కూడా ఈజీగా ఫ్రై అవుతాయి. ఇందులోకి జస్ట్ కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను, అలాగే కొద్దిగా కరివేపాకు కరివేపాకు జీలకర్ర వేసుకున్నాను. ఇందులో కావాలి ఇవన్నీ ఏం వేసుకోవట్లేదు నేను. ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. అంతా వేసుకొని మొత్తం అంతా ఆయిల్ అంతటికి పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఒక ఐదు పది నిమిషాలు మనం లో ఫ్లేమ్లోనే ఇలాగ కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందుకు మెయిన్ మెయిన్ ఏంటంటే ఇప్పుడు కాకరకాయ ముక్కలకి మూత పెట్టకూడదు. మూత పెడితే ఏమవుతుందంటే చేదు ఎక్కువ అవుతుంది. అలాగే కాకరకాయలు ఉడికినట్టుగా అవుతాయన్నమాట. అలా కాకుండా మూత పెట్టకుండా పెట్టుకోకుండా ఇలాగే మనం కంటిన్యూగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కాసేపు ఒక ఒక రెండు నిమిషాలు ఆపుతూ ఇలాగా ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అదే మూత పెట్టినామంటే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ మూలంగా చేదు కూడా ఎక్కువ అవుతుంది. ఇలాగ ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పసుపు వేసుకొని ఇంకా మొత్తం ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే మనకి జరగాలి. లో ఫ్లేమ్లోనే మొత్తం అంతా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ మళ్ళీ తిరిగి ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాలు ఇలాగా మొత్తం కాకరకాయ ఫ్రై అయ్యేంత వరకు అలాగా చేయడమే. చూడండి, ఇలాగ కలిపి పెట్టేస్తున్నా కదా, కలుపుతా అంటాను మధ్య మధ్యలో. ఇలాగ ఒక ఐదు నిమిషాలు వదిలేసేస్తుంది, మరి ఇలాగా కలుపుతూ ఉండేది. ఇలాగ ఫ్రై చేసుకుంటే మనకి ఈజీగా ఫ్రై అవుతుంది. మీ హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టినామంటే కాకరకాయలు త్వరగా ఫ్రై అయినట్టు ఉంటాయి కానీ పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటాయి. కాబట్టి లో ఫ్లేమ్లో ఇలాగ మందంగా ఉండే ప్యాన్ మీద మనం ఫ్రై చేసుకున్నామంటే మనకి కాకరకాయ మెత్తగా అవుతుంది, అలాగే బాగా ఫ్రై కూడా అవుతుంది. ఇలాగ మొత్తం అంతా ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఇవ ఆ కొబ్బరి, బెల్లము, అలాగే వెల్లుల్లి మనం మిక్సీ పెట్టుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయింది. ఇంకా ఎక్కువ ఫ్రై కావాలంటే ఇంకా ఎక్కువైనా మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చివరిగా సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఏ దాంట్లోకైనా ఏ ఫ్రై కానీ మసాలా కర్రీ అయినా పప్పు అయినా ఇంకోటైనా దేంట్లోకైనా చివరిగానే వేసుకుంటాను ఎప్పుడు కూడా సాల్ట్. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చూడండి కొబ్బరి, బెల్లము, వెల్లుల్లి అంతా ఒకే చోటు వేస్తే అంతా ఒకే చోటు ఉంటుంది. అలా కాకుండా ఇలాగ చేత్తో మనం మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు బెల్లం ఉంది కదా, బెల్లం మెల్ట్ అయితే అందటి అంతటికి కాకరకాయ మొత్తం పడుతుంది. అంతవరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, బెల్లం మనం కారంలో మొత్తం అంతా ఒకే చోట ఉన్నట్టుగా ఉంది కదా, ముద్దలు ముద్దలుగా కనిపిస్తుంది. ఇలాగ మనం స్మాష్ చేసుకుంటే మొత్తం అంతా మిక్స్ అవుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. మనం ఉత్తదైనా తీసుకోవచ్చు, చపాతీలోకైనా లేక రైస్లోకి సైడ్గా మనం నంచుకొని తినడానికైనా చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి నేను కొద్దిగా నువ్వుల పొడి వేసుకుంటున్నాను.
నువ్వుల పొడి వేసుకొని ఇలాగా మిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది. అలాగే ఇంకొక ఐదు నిమిషాలు మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇదే ప్యాన్ పైన ఇలాగే పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచినామంటే ఇంకా కొద్దిగా క్రిస్పీగా కూడా అవుతుంది. మందంగా ఉంది కదా ప్యాను, ఆ వేడికి ఇంకా క్రిస్పీగా అవుతుంది. ఇలాగంత మొత్తం మిక్స్ చేసేసుకున్నాం. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. బెల్లం చూడండి మెల్ట్ అయ్యేంత వరకు స్లోగా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే అప్పుడే మనకి అంతటికి పడుతుంది, లేదంటే ముద్దలు ముద్దలు అలాగే ఉంటుంది కదా. చూడండి, ఈ మాత్రం ఫ్రై కావాలంటే మనకి కొద్దిగా టైమే పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ చూపించబోయేటువంటి రెసిపీ మునక్కాడ ఫ్రై. మునక్కాడ ఫ్రైకి ఇలాగ మునక్కాడలు ముక్కలుగా కట్ చేసుకుని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని మనం పోపు వేసుకుంటున్నాము. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ లేక ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఉల్లిపాయ మెయిన్ ఇక్కడ ఉల్లిపాయ ఎక్కువగా వేసుకోవాలి. వేసుకొని మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్రై అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసేసి అంతా బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మునక్కాడ ముక్కల్ని ఉడికించుకున్న మునక్కాడ ముక్కలంతా మొత్తం వేసేసుకోవడమే. మొత్తం వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు అంతా బాగా ఆయిల్ మొత్తం అంతా మునక్కాడలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనం రెడీ చేసుకునేటువంటి మసాలా, ఇందులోకి మసాలా యాక్చువల్గా మసాలాలోకి నేను ఏమేమి వేసానో ఇప్పుడు కొద్దిగా కారం వేసుకున్నాను, అలాగే ఒకసారి ఉప్పు వేసాను, అలాగే కారం వేసాను. మసాలాలోకి యాక్చువల్గా నేను పల్లీలు అలాగే నువ్వులు నువ్వులు రెండు వేసాను. అలాగే కొద్దిగా గసాలు కూడా వేసుకున్నాను. గసాలు వెల్లుల్లి మొత్తం అంతా మిక్సీ పట్టి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఇలాగ అంతా బాగా మిక్సీ పెట్టేసుకో బాగా మిక్స్ చేసేసుకొని కారం అంతా బాగా పట్టాలి. అలాగే సాల్ట్ కూడా. ఇప్పుడు చూడండి రెడీ చేసుకున్న పౌడర్ని వేసేసుకుంటున్నాను. పౌడర్ని వేసేసుకొని మనం కావాలనుకుంటే కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు నువ్వులు గసాలు వేసుకున్నాను. వేసుకొని ఇలాగా కలిపేసుకోవడమే. ఇలాగ ఒక రెండు నిమిషాలు అంతే, ఎక్కువ మళ్ళీ మనకి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలాగ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం మునక్కాడలు మొత్తము. ఇంకా కొద్దిగా లావు ఉండేటువంటి మునక్కాడలు తీసుకుంటే ఇంకా బాగుంటాయి. నేను కొద్దిగా చిన్నగా ఉండేటువంటివి తీసుకున్నాను. కొద్దిగా లావు ఉండేటివి తీసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంత ఇలాగే మనము పప్పులోకి సైడ్గా లేక రసంలోకి ఇలాగ తీసుకున్నామంటే మునక్కాడలు సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. అంతేనండి, రెడీ అయిపోయింది మునక్కాడ ఫ్రై. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. Thank you for watching my channel.